మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలనుకుంటున్నారా అయితే బెంగళూరులో విశేష అనుభవం కలిగి మరియు స్వంత ఫ్యాక్టరీ కలిగిన కాసీ స్పేసెస్ ఇంటీరియర్స్ డిజైన్ వారు ఇప్పుడు మన మదనపల్లిలో మనకు అందుబాటులో మీ ఇంటిని మరింత అందంగా ఆకర్షణీయంగా సుందరంగా చూడాలనుకుంటున్నారా అప్డేటెడ్ మోడల్స్ తో మాడ్యులర్ కిచెన్ డైనింగ్ హాల్ లేటెస్ట్ మోడల్ బెడ్రూమ్ పూజ గది సీలింగ్ వాల్ డిజైన్ అదిరిపోయే డిజైన్ ట్యూప్లెక్స్ మరియు రెస్టారెంట్స్ హాస్పిటల్స్ షోరూమ్స్ ఆఫీసులకు కూడా డిజైన్స్ చేయబడును మరిన్ని వివరాలకు సంప్రదించండి స్పేసెస్ ఇంటీరియర్ డిజైనర్ పిఎం కాలనీ ఎక్స్టెన్షన్ సక్సన్ ఫౌండేషన్ దగ్గర మదనపల్లి సెల్ ఎయిట్ వన్ ఫైవ్ డబల్ జీరో త్రీ డబల్ టూ డబల్ జీరో మరియు నైన్ ఫోర్ జీరో టూ త్రీ నైన్ టూ ఫోర్ జీరో ఫోర్ దుకాణాన్ని సందర్శించిన నూతన ఆభరణాలు డిజైన్లను ఎంపిక చేసుకోండి ప్రముఖ సినీ నటి పాయల్ రాజ్పుత్ విజ్ఞప్తి మదనపల్లిలో ఏర్పాటు చేసిన బంగార ఆభరణాల షోరూమ్ ను ప్రారంభించిన సినీ నటి ఈవిఎంలో ఉంచే స్ట్రాంగ్ రూమ్లను భద్రతా పరంగా మరింత పటిష్టవంతం కలెక్టర్ చేతి కిషోర్ ఆదేశం మదనపల్లె తంబాళ్లపల్లి నియోజకవర్గాలు ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలను స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించిన కలెక్టర్ జాస్ అలూకాస్ ఆభరణాల దుకాణం వారు మదనపల్లిలో ఆధునిక డిజైన్లు డైమండ్ ఆభరణాలు అందుబాటులోకి తెచ్చారని వీరిని ఆదరించాలని ప్రముఖ సినీ నటి పాయల్ రాజ్పుత్ కోరారు నేడు మదనపల్లె పట్టణంలోని గొల్లపల్ల సర్కిల్ సమీపంలో ఏర్పాటు చేసిన జాస్ అలూకాస్ ఆభరణాల దుకాణం ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నవాజ్ బాషా మున్సిపల్ చైర్పర్సన్ వర్పన మనోజ సమస్త మేనేజింగ్ డైరెక్టర్లు వర్గేసి అలుక పౌల్ అలుకా జాన్ అలుకా తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బంగారు ఆభరణాల వ్యాపారంలో కస్టమర్ల నమ్మకాన్ని ఏమాత్రం వమ్ము చేయకుండా ముందుకు వెళ్తున్న అలుకాస్ అన్నారు మదనపల్లిలో వారి షోరూమ్ ను ప్రారంభించారని ప్రజలు ఆదరించాలని కోరారు సినీ నటిని చూసేందుకు ప్రజలు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది

ओके जी बना दिया दस लाख अकेले क्या मैं अकेले रे लिखिया तुम्हारे टाइम कुछ और नहीं अरे तेरे पास बोल रहा था तेरे यहाँ

salınacağız market Pakistan ha ha şükür <laughs> sana ah, ah. rast sen ele var <laughs> have gathered here for the grand inauguration of Jawas And uh, let me tell you one thing, this is not my first collaboration, this is my second collaboration with uh, Jawas one of the best brands in South India. And uh, you guys will remember, last one was a huge success in Hyderabad. <laughs> yeah. So thank you so much for making the part of your success and your family once again. Yeah, it's really been an honour to be associated with such a big brand called Jawas And uh, just want to say that once you enter inside, every jewelry over here is actually telling a remarkable story. It's a wonderful fusion and amalgamation of uh, designs, and creativity, and actually reflecting their vision. So, guys, we are doing a superb job. And, uh, guys, please come here visit here. We are coming up with a lot of skills and a lot of offers. So, you should not miss out on that. And, uh, once again, there's a గొప్ప సుఖవార్త దినదిన అభివృద్ధి దినదిన యువతకు విద్య ఏదైతే మనగపల్లి విద్యకి వైద్యానికి ప్రాధాన్యత ఉందో ఈరోజు యువతకు కూడా మనిషి ఉద్యోగాలు వచ్చే కల్పన అవకాశం కల్పిస్తున్న మన జోష్ అల్కాస్ సిబ్బందికి వాళ్ళ ప్రాధాన్యతంగా ఎవరైతే వీళ్ళెండి పాల్ అలికాస్ విజయ్ అలుకాగీ సారీ మర్గీష్ అలుకాజ్ వీళ్ళు వచ్చి మేనేజర్ అలెక్స్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి ఎందుకంటే మదనపురంలో ఇలాంటి అభివృద్ధి జరగడం జిల్లా స్థాయిలోనే పెడతారు ఎప్పుడు కూడా ఏదైతే ఇంతకు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నప్పుడు చిత్తూరు జిల్లాలో కూడా వీళ్ళు యువతలో పెట్టడం జరిగింది ఈరోజు మదనపరలోనే ఒక జిల్లా కంటే ప్రాధాన్యత ఇస్తుంది యువతకు ముందుకు తీసుకుంటాం మొదలపల్లిపోయినటువంటి ఆలోచన మొదటిపల్లికి పోయినటువంటి ఆకాంక్ష పైన ప్రజలందరూ కూడా మంచి నాణితమైన బంగారం దేశంలో మంచి ఇది ఇస్తూ ఐఎస్ఓ మార్క్ కింద ఇస్తూ అందరికీ కూడా బంధువు దారి యావత్ భారతదేశంలో కూడా ఇది ఇందాక ఇంతకు ముందు వరకు కూడా యాభై ఒక్క షోరూమ్ ఉండడం జరిగింది ఇది రెండు వేల యాభై రెండవ షోరూమ్ ఇది పెద్ద పెద్ద సిటీస్తో అంటే ప్రాధాన్యతంగా ఈరోజు మంచి డిజైన్తో మంచి కొత్త యూరతో మంచి ఆర్కెటిక్తో చేయడం జరిగింది కాబట్టి అందరం కూడా యువ సలుకారు సిబ్బంది అనుకూల ధన్యవాదాలు తెలియదు శాఖలు ఇలాంటి అభివృద్ధి చదువుతుంటే యువత ముందుకు వస్తారు దరిదాపులో చూస్తుంటే బజనంపల్లి ఆడబిడ్డల ఆడబిడ్డలకంతా యాభై వరకు ఉద్యోగాలు కూడా కల్పించడం జరిగింది వాళ్ళకి చిన్న కూడా ఇంటర్వ్యూ చేసి తీసుకోవడం జరిగింది కాబట్టి జీవితం ముందుకు పోతే ఆలోచన కూడా ముందుకు పోతుంది మంచి ప్రాధాన్యత కూడా వస్తుంది కాబట్టి మేమందరం కూడా మీ సిబ్బందికి మదనపల్లి జాగ్రత్త ప్రజల తరఫున ఎండి గారికి ఇంకా ధన్యవాదాలు శుభాకాంక్షలు బెస్ట్ చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇవి ఇలాంటి షోరూమ్స్ కేవలం కార్పొరేటర్ పాటకి అంకితంగా ఉండేటివి సిటీస్లో పెద్ద పెద్ద సిటీస్గా అంకితమైనవి కానీ ఈరోజు వీళ్ళు పెద్ద మనసుతో మన అనపల్లి టౌన్ కూడా తీసుకొచ్చి ప్రతి వాళ్ళకి మంచి బ్రైడల్ బ్రైడ్స్కి మంచి కలెక్షన్తో మంచి లేటెస్ట్ డిజైన్స్తో తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది ఈ చుట్టుపక్కల పెద్ద పెద్ద షోరూమ్స్ ఇక్కడ లేవు కాబట్టి ప్రజలకి అత్యంత అనుకూలంగా సిటీస్ పోయి తీసుకునే అవసరం లేకోకుండా లేటెస్ట్గా రోజు తీసుకొచ్చి ఈ షోరూమ్ని ఇక్కడ లాంచ్ చేయడం చాలా సంతోషం ఇది మన మన రాష్ట్రం అంతటా దాదాపుగా యాభై రెండు షోరూమ్స్ వాళ్ళు పెట్టడం జరిగింది ఈ ఇక్కడికి రావడం పెద్ద షోరూమ్ రావడం చాలా సంతోషము ఆంధ్ర అభెస్ బాగా ప్రజలకి మంచిగా సర్వీస్ చేస్తూ మంచి ప్రైజెస్ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అందరికీ ఆదా థ్యాంక్ యూ sir uh, For coming I mean, for this inauguration and uh, we are looking to come and have a shopping experience to have in the Madanam to welcoming all the customers and uh, all the residents in Madanam Palli to have a good morning experience. Once again, thank you all for coming here. And uh, this is our first second. No? మదనపల్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసే ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్లను భద్రపరంగా మరింత పటిష్టవంతం చేయాలని జిల్లా కలెక్టర్ అభిషేక్ కిషోర్ సమితి అధికారులను ఆదేశించారు నేడు మదనపల్లిలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను అధికారులతో కలిసి కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించారు ఈ కార్యక్రమంలో ఆర్టీఓ హరిప్రసాద్ తహసీల్దార్ రమాదేవి మున్సిపల్ కమిషనర్ ప్రమీళ తదితరులు పాల్గొన్నారు మొదట ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు ఈ సందర్భంగా మదనపల్లి పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారు ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి ఒక్క మదనపల్లి మండలంలో ఎన్ని లొకేషన్స్ ఉన్నాయి పోలింగ్ కేంద్రాలు ఎన్ని అందులో ఒకే కేంద్రంలో ఐదు పోలింగ్ కేంద్రాలు ఉన్నవి ఎన్ని అలాగే నాలుగు మూడు రెండు ఒకటి ఉన్న కేంద్రాలు ఎన్ని ప్రతి పోలింగ్ కేంద్రంలో అవసరమైన సౌకర్యాలు ఉన్నాయా ప్రతి పోలింగ్ కేంద్రానికి బయట పిఎస్ నంబర్లు ఎలా చేశారు తదితర అంశాలతో అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు ప్రతి పోలింగ్ కేంద్రంలో సరైన వెలుతురు ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు అదేవిధంగా మదనపల్లె పట్టణ ప్రాంతంలో ఎన్ని ఫామ్లు పెండింగ్లో ఉన్నాయి అలాగే ఇందులో ఫామ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ ఎన్ని వచ్చాయి వాటిపై ఎలాంటి చర్యలు తీసుకున్నారు తుది జాబితా తర్వాత మార్పులు చేర్పులకు ఎన్ని దరఖాస్తులు అందాయి వాటి పరిష్కార అంశాలపై కూడా ఆర్డీఓ మరియు మున్సిపల్ కమిషనర్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు వచ్చిన ఫామ్లను తగిన పరిష్కరించాలని అధికారులకు సూచించారు అనంతరం మదనపల్లెలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో ఏర్పాటు చేయనున్న ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్లను విస్తృతంగా కలిగి తిరిగి ప్రతి గదిని పరిశీలించారు ఏ ఏ నియోజకవర్గాల ఈవీఎంలను ఎక్కడ భద్రపరుస్తున్నారని కలెక్టర్ అడిగ్గా మదనపల్లె పట్టణ గ్రామీణ నిమ్మనపల్లె రామసముద్రం మండలాల ఈవీఎంలను భద్రపరచడం జరుగుతుందని ఆర్డీఓ కలెక్టర్కు తెలిపారు అధికారులకు సూచించారు స్ట్రాంగ్ రూమ్లు ఏమైనా లీకేజీలు ఉన్నాయని పరిశీలించారని స్కూల్లో మరమ్మతులు ఏమైనా ఉంటే వెంటనే చేయించాలన్నారు స్ట్రాంగ్ రూమ్ మరమ్మతులను త్వరత పూర్తి చేయాలని ఈవీఎంల స్వీకరణ పంపిణీ కార్యక్రమానికి పక్కా ప్రణాళిక రూపొందించుకోవాలన్నారు ఎక్కడా ఎలాంటి పొరపాట్లు లేకుండా ఎన్నికల కమిషన్ జారీ చేసిన మార్గదర్శకాలను మేరకు పకడ్బందీకి ఏర్పాట్లు పూర్తి చేసి ఎన్నికలను విజయవంతం చేయాలన్నారు కలెక్టర్ sobra het goed gedreën want ek het gesien maar menne nou kon nie sien dat daar daar was hier oor sobra మదనపల్లె మున్సిపాలిటీ అబ్కాస్ విభాగంలో నిబంధనల విరుద్ధంగా నియామకాలు జరిగాయని బహుజన యువసేన అధ్యక్షుడు పునీత్ ఆరోపించారు నేడు మదనపల్లె జడ్పీ ఉన్నత పాఠశాలందు స్ట్రాంగ్ రూములు తనిఖీ నిమిత్తం వచ్చిన కలెక్టర్ ను కలిసి వారు వినతి పత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో బహుజన యువసేన నాయకులు పాల్గొనారు ఈ మదనపల్లె మున్సిపాలిటీ నందు అప్కాస్ విభాగంలో నియామకాలు జరిగాయని కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చామన్నారు స్పందిస్తూ ఇది తమతో చెప్పడం జరిగిందన్నారు ఈ విచారణలో అనర్హత కలిగిన వారిని తొలగించి అర్హులైన వారికి న్యాయం అదే అదేవిధంగా నిబంధనలకు విరుద్ధంగా నియామకాలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మదనపల్లి ఎలక్షన్ స్ట్రాంగ్ రూమ్ పరిశీలన కోసమై మదనపల్లి జెడ్పీ స్కూల్కి విచ్చేసిన సందర్భంగా బహుజన్ యువసేన పీవైఎస్ ఆధ్వర్యంలో గతంలో మదనపల్లి మున్సిపాలిటీ ఇంజనీరింగ్ సెక్షన్లో ఆప్కాష్ ద్వారా నియమితులైన ఉద్యోగుల గురించి ఉద్యోగంలో అవకతవకల గురించి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది ఆ విషయమై ఈరోజు ఆ విషయం కొరకు ఆ విషయం ఏ స్టేటస్లో ఉందో మళ్ళీ ఈరోజు మన కలెక్టర్ గారిని ఆ విషయమై కలవడం జరిగింది ఆ విషయంలో కలెక్టర్ గారు చాలా సానుకూలంగా స్పందించి వెంటనే వాటి మీద యాక్షన్ తీసుకునే పనిలోనే ఉన్నామని మాకు తెలియజేయడం జరిగింది కావున ఈ సందర్భంగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ అలాగే ఆప్కాస్ నియమ నిబంధనలను ఉల్లంఘించి మదనపల్లి మున్సిపాలిటీలో నియమించుకున్న ఉద్యోగస్తులపై వెంటనే చర్యలు తీసుకొని అలాగే కమిషనర్ గారైతే అయితే ఏమి మున్సిపల్ ఉద్యోగస్తులు ఎవరైతే అవినీతికి పాల్పడి ఈ ఉద్యో ఈ ఉద్యోగాలు కేటాయించి వాళ్ళ పేర్లను గతంలో జరిగిన మున్సిపల్ కౌన్సిల్ మీట్లో అజెండాలో పెట్టారో వారిపైన కూడా చర్యలు తీసుకొని వెంటనే అర్హులైన వారికి ఉద్యోగాలు కేటాయించి అనర్హులైన వారికి ఉద్యోగాల నుండి తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని సబ్ కలెక్టర్ గారిని కలెక్టర్ గారిని ఈరోజు కోరడం జరిగింది కావున వెంటనే అధికారులు స్పందించి సానుకూలంగా స్పందించి వారిపైన చర్యలు తీసుకొని అర్హులైన వారికి ఉద్యోగాలు కేటాయించాలని కోరుకుంటూ జై భీమ్ జై భారత్ హెల్పింగ్ మైండ్స్ స్నేక్ సేవర్స్ ఆధ్వర్యంలో ఔసాహికలకు స్నేక్ నందు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని వ్యవస్థాపకులు అబూబకర్ తెలియచేశారు నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడుతూ ఇటీవలే కాలంలో పాములు జనవాసాల్లోకి ఎక్కువగా వస్తున్నాయని తమకు సమాచారం రాగానే వాటిని పట్టుకుని సురక్షితంగా అటవీ ప్రాంతంలో వదలడం జరుగుతుందన్నారు నేడు మదనపల్లె పట్టణంలోని అయోధ్య నగర్ సొసైటీ కాలనీ ప్రాంతాల్లో వచ్చిన నాగపాములను స్నేక్ సేవర్స్ రెస్క్యూ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని ప్రాంతాల్లోని తాము సమయానికి వెళ్లలేని సందర్భాలు ఉన్నాయని కావున అవసాహికులైన వారికి స్నేక్ రెస్క్యూ నందు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు శివ మాదింగర అయోధనగర్ మదనపల్లి హెల్ప్ మైండ్స్ వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి మాకు ఫామ్ ఫామ్ వచ్చింది ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి మాకు హెల్ప్ చేశారు ఏం డబ్బులు కూడా తీసుకోలేదు మాకు ఫామ్ వచ్చి వాళ్ళు మాకు హెల్ప్ చేశారు హెల్పింగ్ మైండ్స్ ఈ పదేళ్ల ప్రయాణంలో ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజలకు స్వచ్ఛందంగా అందిస్తుంది అందులో ముఖ్యంగా ఏమైనా రక్తదాన సేవలు ఇటు ఫుడ్ బ్యాంక్ సేవలతో పాటు జనవాసాల్లోకి వస్తున్నటువంటి విశ్వపూరితమైన సర్పాలను హెల్పింగ్ మైండ్స్ స్నేక్ సేవర్స్ ఆయా కుటుంబాలకి దగ్గరుండి వెళ్ళి చాకచక్యంగా పట్టుకొని సురక్షిత అటవీ ప్రాంతాల్లో వదిలివేయడం జరిగింది మదనపాలలో మరీ ముఖ్యంగా ఏమైనా టీచర్స్ కాలనీ ఎస్బీఐ కాలనీ కురువంగా వైఎస్ఆర్ కల్నీ బీకే ప్రాంతాల్లో ఎక్కువగా ఈ సర్పాలు అనేది వస్తున్నాయి ఎందుకంటే ఈ సర్పాలు రావడానికి కారణము ఈ కొండలు గుట్టలు తవ వల్ల వాటి ఆవాసాలు అనేది నాశనం చేయడం వల్ల జనవాసాల్లోకి ఎక్కువగా ఈ ఉషిపూరితమైన సర్పాలు వస్తున్నాయి హెల్పింగ్ మైండ్స్లో ఉన్నటువంటి ఇద్దరు రెస్క్యూయర్స్ వారి వారి ఉద్యోగాల్లో స్థిరపడడం వల్ల కొద్దిగా ఇబ్బంది పడడం అనేది వాస్తవము సో ఇందుకు పరిష్కారంగా కూడా హెల్పింగ్ మైండ్స్ ఉన్నటువంటి స్నేక్ రెస్ స్నేక్ సేవర్స్తో రెస్క్యూ అందిస్తుంది ఈ సమస్యను ఇంకా తగ్గించడానికి ఉచితంగా ఎవరైతే ఉత్సాహంగా ఉంటారో వారికి స్నేక్ రెస్క్యూలు ఉచితంగా ట్రైనింగ్ కూడా హెల్పింగ్ మైండ్స్ పిలుపునిస్తుంది ఎవరైనా వస్తే కన్నా వారికి ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి ఈ సమస్యని పరిష్కారం చేసే విధంగా అడుగులు వేద్దాము ఇటలు ప్రజల ప్రాణాలకి ఇటు పర్యావరణాన్ని కాపాడే దృష్టిలో ఉంచుకొని సర్పాలను కూడా కాపాడాలని ఒక మంచి ఉద్దేశంతో అడుగులు వేస్తుంది అదే కాకుండా ఈ స్నేక్ రెస్క్యూతో పాటు ఏమైనా పాము కాటు ప్రథమ చికిత్సతో ఒక వాటిపైన అవగాహన కూడా హెల్పింగ్ మైండ్స్ అందిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది ఈ హెల్పింగ్ మైండ్స్ సేవలను మేము హెల్పింగ్ మైండ్స్ స్నేక్ సేవర్స్ అందుబాటులో ఉంటే తప్పకుండా వచ్చి ఈ సేవలన్నీ అందిస్తాము ఇంకోటి ఏమన్నంటే స్నేక్ రెస్క్యూలో ఒక్క రూపాయి కూడా ఈవెన్ పెట్రోల్ డబ్బులు కూడా తీసుకోకుండా సేవలు అందిస్తున్న ఏకైక సంస్థ మన హెల్పింగ్ మైండ్స్ మాత్రమే అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది ఈ సేవలు ఇంకా ముందుకు వెళ్తాయి ట్రైనింగ్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఇదే విధంగా హెల్పింగ్ మ్యాండ్ సేవలను మరింత విస్తృతం చేసే విధంగా మేము చర్యలు తీసుకున్నామని చెప్పి తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి అందరూ మనం ఉండాలి జై భారత్ మన రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి కుంటుపడి నిరుద్యోగ సమస్య అధికమైందని జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీరామ రామాంజనేయులు విమర్శించారు నేడు మదనపల్లె పట్టణంలోని అనబిసెంట్ సర్కిల్ చిప్పిలి ప్రాంతాల్లో ప్రతి ఇంటిని జనసేన ప్రచారాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు దారా హరిప్రసాద్ ధరణి ఆసిన్ శివ జగదీష్ చంద్రశేఖర్ సోను తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టాక రాష్ట్రీరో వైపు మళ్లిందన్నారు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యారని విమర్శించారు ఈ ప్రజాకంటక పాలనకు చరమగీతం పాడడానికి జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు ఈరోజు ప్రతి ఇంటికి జనసేన అనే కార్యక్రమము అనబీ సంఘ సర్కిల్ నుంచి చిప్పిల వరకు చేస్తున్నాము మేము ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు చెప్పేది ఏమంటే ప్రతి చివరి ఆరు నెలల్లో ఎలక్షన్లు వచ్చే ముందుగా ఈ నాయకులు అందరికీ ఏదో ఒక గిఫ్ట్లు కుక్కర్లు రైస్లు చేయడము అప్పటికప్పుడు టెంపరీగా రోడ్లు వేయడము కాలువలు చేయడము ఇలాంటివన్నీ చేసి ఒక ఆరు నెలలలో ముందు జరిగినవన్నీ చేస్తున్నారు కాబట్టి ప్రజలందరూ గమనించుకొని అంత ముందు జరిగినటువంటి నాలుగున్నర సంవత్సరాలుగా మనం ఎన్ని బాధలు పొందామో మన రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందింది అనేటివన్నీ ఒకసారి గుర్తు చేసుకొని మీరు ప్రతి ఆలోచించి ఓటు వేయమని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలందరినీ మేము ముఖ్యంగా కోరుకుంటున్నాం చేపల కథ ఎర్రలేసినట్లు వీళ్ళు చివరిలో మన ఒక ఎర్ర చూపిస్తున్నారు దాటి దానికి ఆశపడకుండా ప్రతి ఒక్కరూ ఆలోచించి ఈసారి జనసేన తెలుగుదేశం యొక్క ఉమ్మడి ప్రభుత్వాన్ని ఎన్నుకొనిండి మంచి పరిపాలన సుపరిపాలన అందిస్తామని మదనపల్లి జనసేన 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 పార్టీ జై మదనపల్లి నియోజకవర్గం మదనపల్లి పట్టణంలో అని బెసెంట్ సర్కిల్ నుండి అరవై ఒకటవ రోజు ప్రతింటికి జనసేన అనే కార్యక్రమం చేస్తున్నాము అందులో భాగంగా ఈ రోజు మనము ఇక్కడ ఏరియాలో ఇక్కడ బీటీ కాలేజ్ గ్రౌండ్స్ ఆపోజిట్ లో నాగరాజున్న గారు వంతలు రెడీ చేస్తున్నారు పాత చీరలతో గత ఇరవై సంవత్సరాలుగా అన్న ఇదే పని మీద ఉన్నారు ఈయనకు ముగ్గురు పిల్లలు దీంట్లో ఆరు నెలలు మాత్రమే వీళ్ళకి ఈ యొక్క ఉపాధి ఉంటుంది అంటే ఈయన నిల్వ నీడ లేకుండా ఆరు బయట ఈ యొక్క మిషన్ తీసుకుంటున్నాడు సో ఆరు నెలలు వర్షం ఉంటుంది ఆరు నెలల ఎండాకాలం ఎండాకాలం మాత్రమే ఈ యొక్క ఉపాధి మీద ఆధారపడి సంపాదన ఉంటుంది ఈయనకు ఆ ఇరవై ఏళ్ళుగా ఈ యొక్క పని చేస్తున్నా కూడా ఇంతవరకు కనీసం నివసించడానికి ఒక ఇల్లు కూడా లేని పరిస్థితి తన భార్య ముగ్గురు బిడ్డలను ఈ యొక్క సంపాదనతోనే ఆయన జీవనాన్ని సాగిస్తూ కుటుంబాన్ని పోషించాలా ఆ ప్రతి ఒక్క రాష్ట్రానికి ఏదో ఒక గొప్ప పేరు ఉంది మనకు తమిళనాడు అంటారట్లే పరిశ్రమలకు మంచి ఫేమస్ అంటారు అదేవిధంగా తెలంగాణ అంటే ఐటీ సిటీకి క్యాపిటల్ అంటారు అదేవిధంగా మహారాష్ట్ర ఒక బ్రాండ్ అదేవిధంగా కర్ణాటక అంటే ఫార్చ్యూన్ కంపెనీ ఐదు వందల కంపెనీలు ఉంటే నాలుగు వందల కంపెనీలు మన కర్ణాటకలో ఉన్నాయి ఇలా ప్రతి రాష్ట్రానికి ఒక ప్రత్యేకత ఉంటాయి మన రాష్ట్రానికి ప్రత్యేకత ఏమంటే ఇలాంటి పరిశ్రమలు చూడండి వీళ్ళకి మాత్రం వీళ్ళు వీళ్ళకు వీళ్ళే ఒక కుటుంబీచని తీసుకొని దాంట్లో వీళ్ళకు వీళ్ళే సంపాదించుకొని రోజుకు ఒక పూట తినే పరిస్థితిలో ఈరోజు ప్రజలు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రం అంటేనే మన ఎవరైతే మన కేంద్ర ప్రభుత్వం నుండి మనకి ఇన్వెస్ట్ కంపెనీ వాళ్ళు చెప్పిన ప్రత్యక్ష సాక్ష్యం ఏమంటే అత్యంత ధనఖవంతుడైన ముఖ్యమంత్రి అత్యంత దేశంలోనే ఐదవ స్థానంలో ఉన్నటువంటి పెద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనీసం పేదలకి నివసించడానికి ఇల్లు లేదు ఇంతవరకు తినేకి మూడు పూట తినడానికి సంపాదన లేదు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాము తమాళ్ళపల్ల నియోజకవర్గం ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లకు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు ఉండాలని ఇందుకు రెవెన్యూ మరియు పోలీస్ శాఖల సమన్వయంతో పనిచేసి ఏర్పాట్లను పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ అభిషిక్ కిషోర్ సంబంధిత అధికారులను ఆదేశించారు నేడు అంగళ్ళిలోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేయనున్న తమాళపల్ల నియోజకవర్గ ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లను ఈవీఎం పంపిణీ స్వీకరణ కేంద్ర ఏర్పాట్లను అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు ఈ సందర్భంగా కళాశాల మ్యాప్లను పరిశీలించి రిటర్నింగ్ అధికారులతో వివరాలు అడిగి తెలుసుకున్నారు కళాశాలలో భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్లను విస్తృతంగా పర్యటించుకు పరిశీలించారు అలాగే ఈవీఎంల పంపిణీ స్వీకరణ కేంద్ర ఏర్పాట్లను కళాశాలలోకి ప్రవేశించే మార్గాలు వాహనాల పార్కింగ్ అంశాలతో చేయనున్న ఏర్పాట్లపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు ఇందుకు సంబంధించి పలు అంశాల్లో తగు సూచనలు జారీ చేశారు ఏర్పాట్లన్నింటికీ పకడ్బందీగా పూర్తి చేసి ఎన్నికల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కలెక్టర్ పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మదనపల్లె ఆర్డీఓ హరిప్రసాద్ తంబాళపల్ల రిటర్నింగ్ అధికారి రాఘవేంద్ర తహసీల్దార్ ఎన్నికల డిటి సూపర్వైజర్లు సెక్ర అధికారులు బీఎల్ఓలు పాల్గొన్నారు mm yeah.

జాస్ అలూకాస్ బంగార ఆభరణాల దుకాణాన్ని సందర్శించిన నూతన ఆభరణాలు డిజైన్లను ఎంపిక చేసుకోండి ప్రముఖ సినీ నటి పాయల్ రాజ్పుత్ విజ్ఞప్తి మదనపల్లిలో ఏర్పాటు చేసిన బంగార ఆభరణాల షోరూమ్ ను ప్రారంభించిన సినీ నటి ఈవీఎంలో ఉంచే స్ట్రాంగ్ రూమ్లను భద్రతాపరంగా మరింత పటిష్టవంతం చేయండి కలెక్టర్ అభిసిక్తి కిషోర్ ఆదేశం మదనపల్ల తంబాళ్లపల్లి నియోజకవర్గాలు ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలను స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించిన కలెక్టర్ ఇవి ఇప్పుడు తో మళ్ళీ కలుద్దాం